హాయ్ హాయ్, అందరు బాగున్నారండి? అందరు బాగుండాలండి, అందులో మనం ఉండాలి. ఈ video వచ్చేసి అందరికీ పెడుతున్నానండి, ఓకేనా? వాళ్ళు వీళ్ళు కాదు, అందరికీ. మామూలుగా క్యాజువల్గానే, ఎవరు తప్పుగా అనుకోకండి, ఓకేనా? నాకు ముస్లిమ్స్, క్రిస్టియన్స్, హిందూస్ అందరూ ఒకటే, ఎటువంటి కులం పిచ్చి లేదు. కాకపోతే నేను చిన్నప్పటి నుంచి దేవుడిని నమ్ముకున్నాను. చిన్నప్పటి నుంచి నా పుట్టుకే అది కాబట్టి నాకు కొంచెం బాగా ఇష్టం దేవుడు అంటే, అంతే. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా వచ్చేసి మల్లెపూలు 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 కూడా వినలేకపోతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు పొద్దున్న కాసి పువ్వు సాయంత్రానికి వాడిపోయే పువ్వుకే అంత విలువిచ్చేసి అంతమంది ట్రోలింగ్ చేసేస్తున్నారు పాస్టర్ గారిని, ఓకేనా? సాలేం అయ్యగారి కోసము ఎవ్వరికి తెలీదు అసలు, ఆయన పేరు అంటా కూడా సరిపోరు ఎవరు, అంత పవర్ఫుల్ క్యాండిడేట్ ఆయన, ఓకేనా? పాస్టర్ ప్రవీణ్ గారిని అలాగే ట్రోల్ చేసేశారు, తప్పుడు రాతలు రాసేశారు, అన్నీ రాసేశారు. అంటే ఏంటి టార్గెట్ మొత్తం పాస్టర్లకేనా? అవును, పాస్టర్లకే ఉంటది. ఎందుకంటే పాస్టర్లు బాప్తీసం తీసుకుని బూతులు మాట్లాడరు, ఎవరిని ట్రోల్ చేయరు, ఎవరు ఊసి ఎత్తుకోరు వాళ్ళు. అందుకనేసి అందరూ వాళ్ళే అంటారు. అర్థమైందా? మేము పాస్టర్లు అంత గొప్పోళ్ళమైతే కాదు. వాళ్ళకి ఏంటంటే ఒక నిబంధన ఉంటది. వాళ్ళు దేవుళ్ళలోకి, వాళ్ళ ముందు నుంచి దేవుడిని నమ్ముకున్నా కానీ వాళ్ళు దేవుళ్ళలోకి వెళ్ళాక అదే బల్లారాధన అంటారు చూడు, బాప్తీసము, అది తీసుకుంటారు కాబట్టి వాళ్ళు ఏదంటే అది మాట్లాడరు, ఎవరంటే వాళ్ళ జోలికి వెళ్ళరు, వాళ్ళ పని ఏంటో వాళ్ళు చేసుకుంటారు. అందుకని వాళ్ళు మాట్లాడరు. మేము ఇంకా అక్కడికి రాలేదనమాట, ఆ సీన్లోకి ఇంకా మేము ఎంటర్ అవ్వలేదు కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాం. ఒకవేళ ఎవరినైనా ఏదైనా పొరపాటుగా తప్పుగా అన్నామంటే మేము ఇంకా బాప్తీసం తీసుకోలేదు కాబట్టి, మేము ఇంకా బల్లారాధనలో చేయట్లేదు కాబట్టి మేము అంటున్నాం అంతే ఇట్లాంటి మాటలు, సరేనా? మేము కూడా అలా తీసుకుని అలాగలాగా నిబంధన కట్టుబడితే మేము కూడా బూతులు మాట్లాడితే రైట్స్ లేవు, ఓకేనా? అది మళ్ళా వచ్చేసి పువ్వులు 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 కూడా ఎక్కువైపోయింది ఫ్రెండ్స్. ఒక పువ్వుకే అంత విలువిస్తున్నారే. ఒక యేసుప్రభు అంటే ఒక గొప్ప వ్యక్తి, సృష్టిని కలగజేసిన మహానుభావుడు ఆయన, సరేనా? ఆయన తల్లి కోసం ఎలా మాట్లాడారు, ఆయన పుట్టుక కోసం ఎలా మాట్లాడారు, ఆయన సావు కోసం ఎలా మాట్లాడారు, ఆ సిలువు కోసం ఎంత అవమానంగా మాట్లాడుతున్నారో TikTok లోను. మరి అది కరెక్టేనా? కాదు కదా. అది మనము మనుషులు అన్నం తింటాం కాబట్టి జ్ఞానంగా ఆలోచించాలి. ఏది మంచో ఏది చెడో ఆలోచించి ఆచితూచి మాట్లాడాల. అది ఫ్రెండ్స్. మళ్ళా వచ్చేసి ఆ కరుణాకర్ సుగుణ అన్నవాడు, వాడు కరోనా వచ్చినప్పుడు ఎవ్వరికి 10 మందికి కనీసం అవి ఏంటంటారో ఈ మాస్కులు కూడా పంచలేదు. ఇంకా ఆ రాధాగారు గుండు కూడా అంటావు, వాడి కోసం చెప్పక్కర్లేదు అసలే. రాసలీలలు అన్నీ చేస్తాడు, పూజలు చేస్తాడు. మరి వాళ్ళందరి మీద మా క్రిస్టియన్స్ పాస్టర్లు కేసులు పెట్టినప్పుడు మరి వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు? మరి వాళ్ళతో ఎందుకు సారీ చెప్పించలేదు?
ఉపమానం అంటే ఏంటి తెలుసా? పలానా దిక్కున ఇలా అన్నారు, పలానా దిక్కున ఇలా జరిగింది అనేది ఉపమానము. ఆయన ఉపమానం చెప్పుకొచ్చాడు. వేరే పాస్టర్ గారు చర్చి దగ్గర ఇలా జరిగిందంట అని చెప్పాడు. అంతేగాని ఈయన సొంతంగా చెప్పలేదు అక్కడ. ఏది సరిగ్గా వినరు, ఏది సరిగ్గా అర్థం చేసుకోరు. ఒక ముక్క కట్టుకుంటారు, తెయ్యమని బయలుదేరిపోతారు ఇందులోను. పాస్టర్లు అంటే వాళ్ళు తిండి లేక నిద్ర లేక ప్రార్థనలు చేసి దేశం కోసం, బిడ్డల కోసం, కుటుంబాల కోసం, ఎవరైనా అనారోగ్యంగా ఉంటే వాళ్ళ కోసం, ఎవరైనా ప్రయాణాల్లో ఉంటే వాళ్ళ కోసం, ఎవరికైనా ఏదైనా కార్యాలు ఏంటి ఇల్లులు కట్టుకున్నారంటే వాళ్ళ కోసం, ఎవరికైనా బాగాలేదంటే వాళ్ళ కోసం, ప్రతి ఒక్కరి కోసం ప్రేయర్ చేస్తారు. అలాంటి వాళ్ళు ఇంత హీనంగా ట్రోల్ చేసి అలాంటి వాళ్ళు ఇంత ఇలా మాట్లాడుతున్నారే, అది అసలు మంచి పద్ధతేనా ఫ్రెండ్స్ ఎవరికన్నా? మనం ఆలోచిద్దాం, ఎందుకంటే మనం మనుషులు, పశువులు కాదు. సాలేమయ్య గారు సారీ చెప్పాలి, సాలేమయ్య గారి నుంచి పోలీస్ స్టేషన్ పట్టుకుంటారు, స్టేషన్లు వేసేస్తారు. మరి రాధా మనోహర్ గారు ఏకంగా గొర్రెలు అన్నాడు, చెక్కగా రెండు గుడ్లు వేశారు, సిలువ అన్నాడు, గొర్రె మంది అన్నాడు, అసలు దేవుడే కాదన్నాడు, చర్చిలో అన్ని బూతు మాట్లాడినావు ఏంట, చర్చికి వెళ్ళి పాస్టర్లు అందరూ తప్పు అన్నాడు, మరి బైబిల్ని బూత్ అన్నాడు, మరి వాడిని అరెస్ట్ చేయరా? వాడి మీద కేసులు పెట్టారు, మరి వాడిని వాపస్ వాడిని లాకప్ లేరా? వాడు సారీ చెప్పడా క్రిస్టియన్స్ కి? ఏదైనా న్యాయం ఒకటే ఉండాల, ఒకరికొకలేగా ఒకరికొకలే ఉండకూడదు. అర్థమైందా? అది ఆడొచ్చేసి అడ్డమైన కూతలు కూసాడు, వాడిని ఇప్పుడు అరెస్ట్ చేయలే, వాడి మీద బోలు మంది కేసులు పెట్టారు, వాడిని పట్టుకోలే. ఈ కరుణాకర్ సుగ్గున కూడా వాడు ఏమంటాడు, ఒక చర్చి లేకుండా చేస్తాడంట, ఒక వాడు బతుకుండగానంట చర్చ్ అన్నది ఒకటి మిగిలిపోద్దేమని భయమేస్తుందంటాడు చచ్చి లోపడికి. వాడు చచ్చినప్పుడు ఎవరు లేరనుకో చర్చలు సందా వేసుకుని తీసుకెళ్ళాలని యాదవని యాదవ మాటలు మాట్లాడుతున్నాడు వాడు. సరేనా? మళ్ళీ వచ్చేసి ఎవరన్నా ఎక్కడన్నా 10 మంది భోజనాలు పెట్టిన మొఖాలు అయ్యి, ఎవరికన్నా సాయం చేసిన మొఖాలు అయ్యి, ఆ నా కొడుకులు కూడా పాస్టర్లు ట్రోల్ చేయటం. ఎలా తెలుసా? ఏ పాస్టర్ అయితే బాగా వాక్యాలు చెప్తాడో, ఏ పాస్టర్ అయితే బాగా జనాలు వస్తున్నారో, ఎవరైతే మారుతారో, ఎవరైతే బాగా హైలైట్ లో ఉన్నారో వాళ్ళు ట్రోల్ చేయటం. తర్వాత వాళ్ళు ఒంటరిగా దొరికితే చంపేయటం. ఇదేనా న్యాయము? అప్పుడు ఏంటి ఆయన ఎవరో పాస్టర్ గారిని అలాగే చేశారు, దొంగ దెబ్బ తీసి వెనకాల వెళ్ళి కొట్టి చంపేశారు. అదే పద్ధతే? చిచ్చి, అది ఓ బతికే. అలా చేశారు. అంటే సేవకులను బతకనివ్వరా? చర్చిలు లేకుండా చేసేతాకి అమ్మ మొగులుదా దేశము? చర్చిలు లేకుండా చేసేతాకి ఆదిలోనే ఉన్నది క్రైస్తవత్వం. ఇప్పుడు వాడు వీడు ఇది అది తుంచేత అయ్యేది కాదు, ఆదిలోనే ఫస్ట్ లోనే ఉంది అది, లాస్ట్ వరకు ఉండే తీరుతుంది అది, ఎవరి వల్ల ఏం కాదు. చూస్తున్నారా యుద్ధాలు ఎలా జరుగుతున్నాయో? దేశం మీదకి దేశం వస్తుంది అన్నాడు దేవుడు, వచ్చేస్తుంది, అయిపోతుంది, మన కథ ఏం లేదు ఇక్కడ. ఇప్పటికైనా మారి వాళ్ళని వీళ్ళని ట్రోల్ చేయకోకుండా, వాళ్ళని వీళ్ళని అనుకోకుండా శుభ్రంగా ఉంటే బాగుంటుందండి ఎవరైనా, అంతే కదండి. ఎందుకు ఇవన్నీ ఎవరికి శాశ్వతమో?
ఖాళీ పువ్వుల కోసం ఆయన ఎంత ట్రోల్ చేస్తున్నారు. అసలు ఆయన అనలేదు ఆ మాట. ఎవరో పలానా దిక్కున పలానా పాస్టర్ అన్నాడో, పలానా పాస్టర్ లాగంట ఇలా జరిగింది అంట అన్నాడు తప్ప, అంట అన్నదానికి నేను అంటున్నాను అన్నదానికి చాలా తేడా ఉంది. ఎవరం లేదు సవరం లేదు. ఎవతో గుడ్డితోటి మెసేజ్ పెడితే ఆ గుడ్డిదాని వెనకాల ఇంకో నలుగురు గుడ్డోళ్ళు మెసేజ్ పెట్టడం. బాగా పాస్టర్లను ట్రోల్ చేయటం పెద్ద ప్రతి ఒక్కరికి పెద్ద ఇది అయిపోయింది ఇందులో TikTok లోను. వాళ్ళు మంచోళ్ళు కాబట్టి వాళ్ళు ఎవరు ట్రోల్ చేయరు కాబట్టి వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు మీరు. అలా ఉంది. ఎవరెవరి దేవుడు ఫ్రెండ్స్ వాళ్ళకే గొప్ప. ముస్లిమ్స్ దేవుడు ముస్లిమ్స్ గొప్ప, క్రిస్టియన్స్ దేవుడు క్రిస్టియన్స్ గొప్ప, హిందూస్ దేవుడు హిందూస్ గొప్ప, అంతే. అంతే తప్ప ఒకరిని ఒకరు ఏలెట్టి ఇలా ఇలా చూపించుకుంటే అసలు బాగాలేదు. అది పద్ధతిగా లేదు. పువ్వులు అన్నాడో పువ్వులు అన్నాడో పువ్వులు అన్నాడనే మీకు అంత కోపం వచ్చేస్తే మరియమ్మని ఎన్ని మాటలు అన్నారు? మరియమ్మ తల్లిని, యేసు ప్రభువుని ఎన్ని మాటలు అన్నారు? చర్చికి వెళ్ళి వాళ్ళు ఎన్ని మాటలు అంటున్నారు? పాస్టర్లు ఎన్ని మాటలు అంటున్నారు? మరి వీళ్ళందరూ సారీలు చెప్పాలి కదా, కుప్పలు కుప్పలు చెప్పాలి లాగైతే సారీలు, మరి ఒకటి రెండు కాదు. ఏ సేవకుడు కానీ ఎవరిని తప్పు మాట్లాడు, వాళ్ళకు ఒక నిబంధన ఉంటది, ఎవరిని ఏం అనకూడదని. వాళ్ళు వాక్యాలు చెప్పారంటే ఒకవేళ దాన్ని బట్టి ఇలా ఉందని ఉదాహరణ చెప్తారు అంతే తప్ప ఇదే అని ఇది చేయరు వాళ్ళు. ఓకే అబ్బా, నచ్చితేనండి, నచ్చకపోతే వదిలేయండి, అంతే కదా. అంతేగాని ట్రోల్ చేస్తే మనకేమొస్తుంది? సాలేం రాజు గారు సారీ చెప్పాలి, సాలేం రాజు గారు సారీ చెప్పాలి, సాలేం రాజు గారు గోరు తాగితే కూడా సరిపోరు జనాలు. అది ఆయన మీద వీళ్ళ ట్రోళ్ళు, వీళ్ళ తెల్లారులేసి TikTok లో ట్రోల్ అయిపోయిన వాళ్ళందరూ ఆయన ట్రోల్ చేస్తున్నారు. కొంచెమన్నా మేనస్ లేకుండా బతుకుతున్నారు సిరాగ్గా ఫ్రెండ్స్. చాలా బాధ వస్తుంది అలా చేస్తుంటే, తప్పది, అలా చేయొద్దు. ఏదన్నా చెడ్డగా మాట్లాడారా ఓకే, పువ్వుల కోసమే మీరు అంత రాదంతం చేసేస్తున్నారే, ధర్నాలు చేసేస్తున్నారు, అవి చేసేస్తున్నారు, ఇవి చేసేస్తున్నారు. ఎంతో పవిత్రమైన జన్మ అయింది యేసు ప్రభుది, మరి ఆయన ఎన్ని మాటలు అన్నారు? అట్ట సిలువ నిలువు సిలువ ఇలాగా. పోన్లే ఏదో తెలవక అన్నారనుకో, దానికోసం కాదు, తెలిసిన వాళ్ళు ఎవరు అనరు ఫ్రెండ్స్, తెలవని వాళ్ళే అంటారు అలాగా. ఆయన అనలేదు ఆ మాట, పలానా దిక్కునంట పలానా పలానా సేవకుడిలాగా అన్నాడంట అన్నారంతే. ఈ లలిత్ కుమార్ గోడు వాడు వీడు ఈ యూట్యూబ్ లో తిరిగి వాళ్ళు వీళ్ళందరూ ఎవరికి బాగోపోయినా 10 రూపాయలు పంచరు, సాయం చేయరు, 10 మందికి భోజనాలు ఎట్టరు. ఏం మంచిని ట్రోల్ చేయాలంటే మాత్రం తర్వాత మించిన వాళ్ళు లేరు. అలా ఉన్న దేశం ఎటు వెళ్ళిపోతుందో నిజంగా. అందుకే ఎంతకాలము దేశం మీద బాంబులు వేయటము, ఫ్లైట్లు కూలిపోవడము, కాలిపోవడము, రోగాలు వచ్చేయడము, తెగుళ్ళు వచ్చేయడము, అందుకే. అందుకని ఎవరి పనులు వాళ్ళు చేసుకుని మనందరం జాగ్రత్తగా ఉందాం. పాస్టర్లు ట్రోలింగ్ చేయటం మానేసి కొంచెం అన్నం తిని నిద్రపోండి, పని చేసుకోండి. పాస్టర్ పరలోక రాజ్యం ఉంటుంది ఎలాగానో, నీకు నాకు ఉందో లేదో తెలుస్తలేదు, అది ఆలోచిస్తలేదు ఎవరును.
Okay friends, bye friends. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను ఎవరిని ఉద్దేశించి తప్పుగా మాట్లాడలేదు. మనందరం ఎప్పుడు కలిసిమెలిసి ఉండాలని చెప్తున్నాను ఫ్రెండ్స్. ఎవరన్నా బాధపడి ఉంటే నా మాటలకే సారీ. ఓకేనా ఫ్రెండ్స్? I love you. అందరూ take care. Bye bye friends.